హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ పెడుతూ ఉండండి. సో ఈరోజు వీడియో అనేది డైరెక్ట్గా వీడియోలోకి వెళ్ళిపోదాం, ఏమాత్రం లేట్ చేసుకోకుండా. కాకపోతే నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీ అందరికీ వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చేసేయండి. అండ్ ఎవరికన్నా యూజ్ అవుతుందంటే షేర్ కూడా చేసేసేయండి. అది పర్టికులర్గా నేను చెప్పాల్సిన విషయం కాదు, మీకు ఖచ్చితంగా వీడియో అయితే నచ్చుతుందని మాత్రం చెప్పగలను నేను. సో ఈరోజు నేను కాన్ఫిడెంట్గా ఒక ఐదు విషయాలు చెప్పాలి అనుకుంటున్నాను. అంటే ఈ secrets ఎవరికి చెప్పొద్దు, ఎందుకు చెప్పొద్దు అనేది కూడా మీకు ఆటోమేటిక్గా నేను స్టెప్ బై స్టెప్ చెప్తున్నప్పుడే అర్థమైపోతూ ఉంటుంది. సో ఎందుకు చెప్పకూడదు అనే దానికన్నా కూడాను అసలు చెప్తే వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి అనేది కూడా మీకు క్లియర్గా అర్థమవుతుంది. అండ్ వాటిల్లో ఫస్ట్ వన్ వచ్చేసి ఏంటి అంటే నీ లవ్ మ్యాటర్. కరెక్ట్గానే విన్నారు. సో మీకు అంటే మీకు ఏదైనా ఒక రిలేషన్ అనేది మీరు మెయింటైన్ చేస్తున్నట్లయితే సో ఆ రిలేషన్ గురించి ఎప్పుడు ఎవరితోనూ డిస్కషన్ పెట్టమాకండి. I mean ఎవరినైనా లవ్ చేస్తున్నప్పుడైనా కావచ్చు. సో దాని గురించి ప్రతి ఒక్కరితో చాలామంది షేర్ చేసేసుకుంటూ ఉంటారు. అంటే మనకి చాలా క్లోజ్ అయిన వాళ్ళు, చాలా ఇయర్స్ నుంచి ఒక మంచి బాండింగ్ ఉన్న వాళ్ళతో మీరు ఏదన్నా చెప్పారు అన్నా కూడా ఓకే, కానీ బట్ తెలియని వాళ్ళతో చిన్నపాటి పరిచయాలకే సో మీ రిలేషన్ గురించి వెంటనే వాళ్ళతో చెప్పద్దు. చెప్పటం వల్ల చాలా పెద్ద ప్రాబ్లమ్స్ వస్తాయి. అండ్ మీకు తెలీదు, ఆ తర్వాత తర్వాత అర్థమవుతుంది మీకు, ఈ పర్సన్కి నేను ఎందుకు అనవసరంగా నేను నా గురించి చెప్పాను అని చాలా బాధపడాల్సి వస్తుంది. సో ఎప్పుడైనా కానీ మీ పర్సనల్ అంటే పర్సనల్లో కూడా కొన్ని ఉంటాయి, సో అవి ఎవరితో షేర్ చేయకూడదు అనమాట. సో ఏదో కొంచెం పరిచయం అయ్యారు, బాగా మాట్లాడుతున్నారు కదా అని చెప్పేసి వెంటనే రివీల్ చేయమాకండి ఏదైనా కూడాను, ఒకసారి థింక్ చేయండి. అండ్ సెకండ్ వన్ వచ్చేసి ఏంటంటే బ్యాంక్ బ్యాలెన్స్. సో మీ బ్యాంక్ బ్యాలెన్స్ గురించి కూడా చాలామంది సో I mean నాకు అంత అమౌంట్ ఉంది, ఇంత ఉంది, ఇట్లాంటివన్నీ కూడా చెప్పుకోవడానికి మీకు కొంచెం గ్రాండ్గా అనిపిస్తుందేమో, కానీ మీ లెవెల్ పెంచుకోవటానికో మీరేంటి అనేది తెలియపరచడానికో చాలామంది ఈ అమౌంట్ అంటే బ్యాంక్ బ్యాలెన్స్ గురించి రివీల్ చేసేస్తూ ఉంటారు. యాక్చువల్లీ అది చాలా పెద్ద రాంగ్ అనమాట. సో అలాంటి ఫైనాన్షియల్కి సంబంధించిన మ్యాటర్స్ ఏవైతే ఉంటాయో అవి ఎప్పుడు కూడాను ఎవరితో పడితే వాళ్ళతో రివీల్ చేయకూడదు. సో దానివల్ల మీకు పాజిటివిటీ కన్నా కూడాను నెగిటివిటీనే ఎక్కువగా స్ప్రెడ్ అవుతుంది తెలియకుండానే. సో ఈ విషయంలో కూడా చాలా కేర్ఫుల్గా ఉండండి. అండ్ తర్వాత మీ పర్సనల్గా మీకు ఏదో ఒక గోల్ ఉంటుంది, I think dream ఉంటుంది. సో అలాంటివి కూడా అండ్ తెలియని వాళ్ళతో అస్సలు చెప్పొద్దు అనమాట. మ్యాక్సిమం ఎవరితో చెప్పకపోవటమే బెటర్. అండ్ ఇంకా ఏమాత్రం సరిగ్గా పరిచయం లేని వాళ్ళతో అయితే అస్సలు రివీల్ చేయొద్దు. ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి ఉంటుంది లైఫ్లో, నేను ఇది చేయాలి, జాబ్ సంపాదించాలి, లేదా ఈ బిజినెస్ చేయాలి, లేకపోతే వేరే వేరే డ్రీమ్స్ are goals అనేవి ఉంటూ ఉంటాయి. బట్ అవి ఎప్పుడు కూడాను మీరు అది కాన్ఫిడెంట్గా పెట్టుకొని గట్టిగా ట్రై చేయండి. అంతేకాని ప్రతి ఒక్కరితో ఏదో కొంచెం మంచిగా మాట్లాడితే వెంటనే నాకు ఈ గోల్ ఉంది అని చెప్పేసి వెంటనే రివీల్ చేయమాకండి. సో రివీల్ చేయటం వల్ల కొంచెం నెగిటివిటీ స్ప్రెడ్ అవుతుంది దానివల్ల. సో ఎందుకంటే అవతలి వాళ్ళు మిమ్మల్ని అర్థం చేసుకుంటే ఓకే, అర్థం చేసుకోకపోతే ఏమవుతుందంటే మిమ్మల్ని బ్యాడ్ చేసి మాట్లాడటం కావచ్చు, లేదంటే మిమ్మల్ని డిస్కరేజ్ చేయడం కావచ్చు, లేదా అసలు అది నీ వల్ల అవుతుందా నీ వల్ల కాదేమో అని కొన్ని కొన్ని మాటలు మాట్లాడుతూ ఉంటారు. దానివల్ల మీకున్న ఇంట్రెస్ట్ కాస్త మీ గోల్ కాస్త గోవిందా అయిపోతుంది. అండ్ నెక్స్ట్ వన్, నీ స్ట్రెంగ్త్ ఏంటి, నీ స్ట్రెంగ్త్ గురించి కూడా ఎక్కడ రివీల్ చేయమాకండి. సో అంటే వాళ్ళకి అర్థమవుతుంది అసలు మిమ్మల్ని ఏదన్నా ఒక బాధ పెట్టాలి అన్నా, మిమ్మల్ని ఒక మాట అనాలి అన్నా, సో ఏదేమైనా కూడా అసలు మీ స్ట్రెంగ్త్ ఏంటి అనేది ఆలోచిస్తారు అవతలి వాళ్ళు. సో వాళ్ళకి ఎప్పుడు ఆ స్ట్రెంగ్త్ గురించి రివీల్ చేయమాకండి. సో నాకు ఇది ఉంటే నేను చాలా పర్ఫెక్ట్, లేకపోతే నేను అసలు ఆసమ్, నేను ఏమైనా చేయగలను అని చాలామంది అనుకుంటూ ఉంటారు. అది వెంటనే పక్కన వాళ్ళతో చెప్పేస్తూ కూడా ఉంటారు. సో దానివల్ల పెద్ద ప్రాబ్లం వస్తుంది. అండ్ దాంతోపాటుగా మీ స్ట్రెంగ్త్ మాత్రమే కాదు, నెక్స్ట్ మీ వీక్నెస్ కూడా ఎక్కడ రివీల్ చేయమాకండి. సో మీ వీక్ పాయింట్ పట్టుకొని సో వాళ్ళు మిమ్మల్ని ఏమైనా చేసే ఛాన్స్ అయితే ఉంటుంది. సో అది కూడా చాలా కేర్ఫుల్గా ఉండాలి. సో నాకు ఈ విషయంలో నేను చాలా ఎనర్జెటిక్గా ఉంటాను, ఈ విషయంలో నేను చాలా వీక్గా ఉంటాను, ఇది నా వీక్ పాయింట్ అని చాలామంది వెంటనే రివీల్ చేస్తూ ఉంటారనమాట. యాక్చువల్లీ మీ అందరికీ తెలియదు, చాలా మీకు నేను చెప్పే మాటలు కూడా కొన్ని సిల్లీగా అనిపించవచ్చేమో కానీ బట్ ఆ తర్వాత చాలా ప్రాబ్లమ్స్ వస్తాయన్నమాట. అవి సింపుల్ సింపుల్గానే అనిపించినా కూడాను ఆ తర్వాత నేను ఇది దీని గురించి నేను అనవసరంగా పక్క వాళ్ళతో రివీల్ చేసేసాను, రివీల్ చేయకుండా ఉంటే బాగుండేదని ఏదో ఒక రోజు మీరు ఖచ్చితంగా బాధపడతారు. సో గాయస్, ఈ ఐదు విషయాలు మాత్రం ఏం జరిగినా సరే ఎవరితో రివీల్ చేయమాకండి. నేను వీడియోని అయితే ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చేసేయండి. కొత్తగా వాచ్ చేస్తున్నారు ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. నా లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ కూడా ఎవరికైనా ఉన్నట్లయితే నా ఇన్స్టాగ్రామ్ ఐడి, మెయిల్ ఐడి డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, అది కూడా మీరు చెక్ చేసేసుకోవచ్చు. మీ పర్సనల్ డౌట్స్ ఏమన్నా ఉన్నా కూడా క్లియర్ చేసేసుకోవచ్చు. And thank you so much and bye bye, take care, keep smiling.